ఆయనకే మొరపెట్టాలి. ఆయన ఒక్కడే మన మొర ఆలకించువాడు. ఆయనే చెప్పాడు, నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదనని చెప్పాడు. కాబట్టి బైబిల్ చెప్తాది, పౌలు గారితో ఉన్న ఖైదులో ఉన్నప్పటికీ, జైల్లో ఉన్నప్పటికీ ఆయన తనకి ఎంతమంది మంచి పరిచయస్తులున్నా వాళ్ళ దగ్గర తన బాధని, తనకున్న ఇబ్బందిని ఆయన చెప్పుకోలేదు. రోమియుల శిక్ష చాలా కఠినంగా ఉంటుంది, చాలా కఠినంగా. అయితే అంత కఠినత్వాన్ని తాను అనుభవిస్తూ ఉన్నా కూడా తాను ఎవరికి తన బాధను చెప్పుకోలేదు. ప్రభు ఎదుటే ఆయన కన్నీరంతా కార్చేవాడు. ప్రభు ఎదుటే ఆయనకు మొరపెట్టేవాడు. మీ భర్త గురించి కానీ, మీ పిల్లల గురించి కానీ, మీ కుటుంబ సమస్యల గురించి కానీ, మీ ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, లేక మీ ఆత్మీయ బలహీనతల గురించి కానీ, ఈ రోజు నుండి ఒక మంచి తీర్మానంతో నా మొర వినే దేవునికే నేను చెప్పుకోవాలి. ఆ కృపగల దేవుడే నాకు ప్రత్యుత్తరం ఇస్తాడని ఆయన పాదాల చెంత గడపటానికి నేర్చుకోండి. దయచేసి మీ పేదరికాన్ని కూడా ప్రభు దగ్గరే చెప్పండి. ఆయన ఎటువంటి వాడంటే పెంట కుప్పల మీద పడి ఉన్న వారిని భవనాలలో నివసింపచేసే దేవుడని వాక్యం సెలవిస్తుంది. మన పరిస్థితులను పూర్తిగా మార్చగల దేవుడు ఆయన. ఆయనకే మొరపెట్టండి. ఒక సమయాన్ని కేటాయించుకోండి. రోజులో ఒక సమయం, రోజులో 24 గంటలు, దరిదాపు ఒక 10-12 గంటలు నిద్రపోతావు. రాత్రి గడిచిపోతుంది, పగలు 12 గంటలు. వాస్తవంగా ఒక ఉద్యోగి 8 గంటలు పని చేయాలి, చేయనివ్వండి. అయితే 4 గంటలు మిగిలి ఉంటాయి. ఏదో ఒక గంట, ఏదో ఒక గంట ఒక గదిలో కూర్చొని ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చండి. ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చండి. దేవుడి నీ కన్నీటిని ఆయన వ్యర్థం చేయడు. మీ కన్నీటిని ఆ కృపగల దేవుడు తన బుడ్డిలో ఉంచుకొని ఆయన పుస్తకంలో రాసుకుంటాడు. నీ కన్నీటికి ఏదో ఒక రోజున ప్రతిఫలాన్ని దేవుడు దయచేస్తాడు. ఈరోజు నీ పరిస్థితి ఎంత తారుమారుగా ఉన్నా ప్రభువు ఒక రోజున అంత ప్రశాంతంగా దాన్ని మార్చటానికి శక్తిమంతుడాయన. ఒక గంట, ఒక గంట, ఒక గంట మగబిడ్డలైనా ఆడబిడ్డలైనా మీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి, అయ్యో నాకెందుకు ఇంత పేదరికమని, నాకెందుకు ఇంత ఆర్థిక ఇబ్బందులని, అందరికీ అన్నీ ఉన్నాయి నాకే ఎందుకు ఇవి లేవని, అందరి పిల్లలు బాగున్నారు నా పిల్లలు ఎందుకు బాగలేరని, అందరికీ ఇళ్ళున్నాయి, నాకే ఎందుకు ఇల్లు లేదని. ఎన్నో ఈ లోకంలో మనం బ్రతికేటప్పుడు మనకి ఎన్నో చింతనలు, ఎన్నో దుఃఖాలు. అయితే ఒక గంట, దయచేసి ఒక గంట ఆయన పాదాల చెంత కూర్చొని కన్నీరు కార్చండి. మీ కన్నీరు పరలోకాన్ని కదిలిస్తుంది. మీ కన్నీరు పరలోకంలో ప్రభువు కూర్చున్న సింహాసనాన్ని కదిలిస్తుంది. దయచేసి గమనించాలి. పాల్ యాంగీచో గారు ప్రపంచంలోనే పెద్ద దైవ సేవకుడైన, ప్రపంచంని 120 సార్లు ఆయన తిరిగి సువార్త పరిచర్య చేశాడు. అంత గొప్ప భక్తుడైన ఆయన కుమారుడు ఒక రోజున స్నేహితులతో పాటు ఓ హోటల్కి వెళ్ళి ఏదో డ్రింకు తాగి ఫుడ్ పాయిజన్ అయి చచ్చిపోయాడు. ఆయనకు సంబంధించిన వారు పాల్ యాంగిచో గారికి ఫోన్ చేశారు. యాంగిచో, జాన్ యాంగిచో, మీ కొడుకు చనిపోయాడండి. ఆయన అన్నాడు, ఎందుకు అని. మీ అబ్బాయి తన స్నేహితులతో పాటు వెళ్ళి హోటల్లో డ్రింక్ తాగాడు, మీ అబ్బాయే కాదు అందరూ చచ్చిపోయారని. ఆయన వెంటనే రండి, అబ్బాయికి భూస్థాపన చేయాలి అని. ఆయన అన్నాడు, సారీ, నేను ఈ కూటాలు ముగించుకొని వస్తాను, వాడిని నా గదిలో పెట్టండి, నా మంచం మీద పడుకోబెట్టండి అని ఆ 3 రోజులు కూడిక ముగించుకొని ఆయన వెళ్ళాడు. ఆయన వెళ్ళి ఎవరితో మాట్లాడలేదు. నేరుగా ఆయన గదిలోకి వెళ్ళి బిడ్డను చూశాడు. వాడు యవనస్తుడు. ఆయన మోకాళ్ళ మీద నిలబడి చేతులెత్తి కన్నీళ్లతో ప్రభు దగ్గర మొరపెడుతున్నాడు. ప్రభా, వీడు మధ్యాంతరంగా చనిపోవటానికి నాకివ్వలేదు, వీడిని వీడు మధ్యాంతరంగా చనిపోవటానికి నాకు ఇవ్వలేదు, డ్రింకు తాగి చనిపోయాడని అంటున్నారు, అందుకు ఇవ్వలేదు. వీడు చదవాలి, వీడు ఆడుకోవాలి, వీడు ఇంకా ఎన్నో పనులు చేయాలి, వీడు మీ సేవ కూడా చేయాలి, అందుకిచ్చారు వీడిని నాకు. దయచేసి వీడిని బ్రతికించండి, దయచేసి వీడిని బ్రతికించండి. ప్రభు పాదాల చెంత ఆ రోజంతా ఏడ్చాడు ఆయన. ఏడిస్తే ఉన్నట్టుండి ఆ కొడుకు తండ్రిని పిలుస్తూ ఉన్నాడు, నాయనా, డాడీ, లేవండి, లేవండి అని. ఆయన కళ్ళు తెరిచి చూస్తే కొడుకు బ్రతికున్నాడు. ఆయనకు చాలా ఆశ్చర్యమై చూస్తూ ఉంటే అబ్బాయి చెప్పాడు, డాడీ, యేసు ప్రభు నన్ను తీసుకొచ్చాడండి, ఇదిగో ఆ ఎదురుగా ఉన్నాడు, నన్ను బ్రతికించి తీసుకొచ్చాడు, ఆయనకు thanks చెప్పండి, ఆయనకు వందనాలు చెప్పండి, ఆయన నన్ను బ్రతికించి తీసుకొచ్చాడు. డాడీ, ఎందుకు ఏడ్చారు మీరు? యేసయ్య దగ్గర ఎంత బాగున్నాను నేను, ఎంత ప్రశాంతత, ఎంత బాగుంది ఆ ప్రదేశం. మీరు అనవసరంగా ఏడ్చి నన్ను అక్కడి నుండి తీసుకొచ్చేశారు. ఆ తండ్రితో బిడ్డ అంటున్నాడు. ఆ తండ్రి అట్లే వింటున్నాడు.
యేసు ప్రభు దగ్గర అంత బాగుందా? అవునండి, ప్రభు దగ్గర చాలా బాగుందండి. మీరు ఏడుస్తూ ఉంటే యేసు ప్రభు సింహాసనం కదులుతూ ఉంది. ప్రభు నన్ను పిలిచి అన్నాడు, బాబు, మీ తండ్రి కన్నీళ్లు నా సింహాసనాన్ని కదిలిస్తుందిరా, రా మనం వెళదాం, మీ తండ్రి దగ్గర నేను నిన్ను దిగబెడతానని చెప్పి తీసుకొచ్చి నన్ను దిగబెట్టాడు. ఇదిగో జీసస్ అక్కడున్నాడు, thanks చెప్పు డాడీ, thanks చెప్పమని. ఈ బాబుకి యేసు ప్రభు కనిపిస్తున్నాడు, ఆయనకి యేసు ప్రభు కనిపించలేదు. కన్నీరు పరలోకాన్ని కదిలిస్తుంది. తల్లి, ఎన్నో పర్యాయాలు నువ్వు ఏదో తలంచుకొని ఏడుస్తూ ఉంటావు. ప్రభు దగ్గర కన్నీరు కార్చు, ప్రభు దగ్గర కన్నీరు కార్చు. సర్వశక్తిమంతుడైన దేవుడు నీ కన్నీటికి విలువనిస్తాడు. ఆయన నీవు పోగొట్టుకున్నది తిరిగి పొందుకోవటానికి, ఇంతవరకు నీ జీవితంలో జరగలేదు అనుకున్నది జరగటానికి దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు నిజంగా అన్యాయస్తుడు కాదు, దేవుడు పక్షపాతి కాడు. ఆయన ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన ఎందుకెనడు? ఆయన కొరకు నీ ప్రాణం పెట్టింది ఆయనే, నీ కొరకు కూడా ప్రాణం పెట్టింది ఆయనే. ధైర్యం తెచ్చుకో, దయచేసి ధైర్యం తెచ్చుకో. ఒంటరి వాడు అనుకోవద్దు, ఒంటరి దాన్ని అనుకోవద్దు. నాకు ఏ చేయూత లేదే, నాకెవరూ సహాయకులు లేరే, నా జీవితం ఎలాగా అని అనుకోవద్దు. ప్రభు నీతో పాటు ఉన్నాడు. సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్త నీతో పాటు ఉన్నాడు. ధైర్యం తెచ్చుకో, దయచేసి ధైర్యం తెచ్చుకో. ఈ రోజున్నట్టు రేపుండదు. ఈరోజు నువ్వు ఎంత వెద చెంది ఏడుస్తున్నావో అంత గొప్పగా నీ నోటి నిండుకు నవ్వును దేవుడు ఉంచుతాడాయన. అంత గొప్ప దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది కూడా లేదు. ధైర్యం తెచ్చుకో, దిగులు పడద్దు, ధైర్యం తెచ్చుకో. చాలా పర్యాలు అనుకుంటాం, అయ్యో ఈ కూతురు నేను చేయాలి, ఈ కొడుకు నేను చేయాలి, అసలు ఈ ఇంటి అద్దె ఎట్లా కట్టాలి, నా బ్రతుకు తెరువు ఏంటి, ఎన్నో నీ ఆలోచనల్లోకి వచ్చి నిన్ను కలవరపెడుతూ ఉంటాయి. అందుకే బైబిల్ చెప్తాది, కలవరపడకండి, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేకపోతే నేను మీతో చెప్పుదును అని ప్రభు చెప్పాడు. కలవరపడకండి, కలవరపడకండి, కలవరపడకండి. ప్రభు దగ్గర కూర్చొని ధైర్యంగా అడగండి. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు నీకోసం ఏమైనా ఇవ్వగలడు, నీకోసం ఏమైనా చేయగలడు. ఆయన పాదాలని వదిలిపెట్టకండి. ఒకప్పుడు ఎంతో ప్రార్థన చేసేవాడివి, ఎంతో ప్రార్థన చేసేదానివి. అయితే ఇప్పుడు ప్రార్థన లేదు.
ఎంతో వాక్యం చదివేవాళ్ళం, ఎంతో సంఘం అంటే ఆసక్తి, సంఘంలో కార్యక్రమాలంటే ఆసక్తి, ఇవన్నీ తగ్గిపోయాయి. ఎప్పుడు దేవుని సన్నిధానంలో ఆయన కార్యాలు మనలో తగ్గుతూ వస్తాయో మన జీవితంలో కూడా అన్నీ తగ్గడం ప్రారంభిస్తాయి. అందుకే బైబిల్ చెప్తాది, ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయములలో సౌఖ్యముగా ఉండవలనని నీ కొరకు నేను ప్రార్థిస్తానంటాడు. ఆత్మలో వర్ధిల్లు. ఒకప్పుడు మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేసేదానివి, ఇప్పుడు మోకాళ్ళ ప్రార్థన లేదు. ఒకప్పుడు 2 గంటలు 3 గంటలు మోకాళ్ళ మీదే నిలబడేవాడివి, ఇప్పుడు లేదు. ఒకప్పుడు 5 అధ్యాయాలు 6 అధ్యాయాలు చదివేవాడివి, ఇప్పుడు లేదు. ఒకప్పుడు వారానికి 2 రోజులు ఉపవాసం ఉండేవాడివి, ఇప్పుడు లేదు. ఏమైనా మాట్లాడితే నాకు పని ఒత్తిడి ఎక్కువ, నాకు విరామం లేదు, నాకు సమయం లేదు అంటాం. తప్పది. ఎంతో సమయాన్ని దేవుడిచ్చాడు. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, ధైర్యంగా ఉండండి. దేవుని బిడ్డలైన మీకు నా మనవి, ధైర్యంగా ఉండండి. ఈరోజు మీ కళ్ళ ముందు కనిపించే ప్రతి చెడు ఒకరోజు మీ వద్ద నుండి తొలగిపోతాది. ఆ కృపగల దేవుడు మీరు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే అత్యధికమైన ఆశీర్వాదాన్ని నీ కళ్ళ ముందు నిలబెడతాడు ఆయన. అత్యధికమైన సంతోషం నీ హృదయంలో నింపుతాడాయన. ఎంతోమంది భక్తుల జీవితాలు నేను చదివాను, విన్నాను. నా జీవితంలో కూడా ఆ దేవుడు ఎన్నో చేశాడు. అందుకే ధైర్యంగా చెప్తున్నా, ధైర్యంగా ఉండండి, భయపడద్దు అసలు, ధైర్యంగా ఉండండి. ఆయన పాద దగ్గర కూర్చొని కన్నీళ్లతో మొరపెట్టండి, కన్నీళ్లతో మొరపెట్టండి. టైము అని కాదు, దేవుడు నీకెంత ఓపికిస్తాడో అంతసేపు ఆయన పాదాలను తడపండి. దేవుని సింహాసనం కదులుతాది. దేవుడు నీ వద్దకు పరిగెత్తుకుంటూ వస్తాడు.